ఇక్కడైతే పిల్లలు చేపలు అయితే పడుతున్నారండి. కాళ్ళలోకి నీరు అడ్డేసి చేపలు అయితే పడుతున్నారు. మీకు చేపలు అయితే చూపిస్తాను చూడండి.
అదిగో చూడండి, బొచ్చు బరిగి చూసారా? అదిగో పెద్ద చేప బరిగైతే ఉంది చూడండి.
పాము అయితే వస్తుంది.
పాము, అదిగో పాము.
జల్లని చెప్పు, జల్లని చెప్పు.
జల్లలు అయ్యి
జల్ల.
చేపలు జల్లలు చూసారా మొత్తం
కొరమైన ఉన్నారా?
చూసారు కదా. అక్కడ పిల్లలు చేపలు అయితే పడుతున్నారు. పిల్లలు కాళ్ళ అడ్డేసి ఎన్ని చేపలే, ఎన్ని చేపలే. ఒరే ఎప్పుడు నుంచి తోడుతున్నారు? ఇది 3 రోజుల నుంచి తోడుతున్నారా?
3 రోజుల నుంచి
చేపలు చూడండి, చేపలు చూడండి ఎలా తిరుగుతున్నా.
10th class పాస్ అయినడు ఒక్కడ కూడా పార్టీ అవ్వలేదా?
ఎన్ని రోజులు తోడుతున్నారు తమ్ముడు నీరు ఈ చేపలు అయ్యి? ఎన్ని రోజులు తోడుతున్నారు? ఎలానా మంది తోడుతున్నారా?
మూడు మూడు.
3 రోజుల నుంచి తోడుతున్నారా? ఎంతమంది తోడుతున్నారు మీరు?
నిన్న అయితే నలుగురు చూడం, మొన్న అయితే ముగ్గురు చూడం, ఇవాళ ఏమో ఏడుగురు.
ఏం పట్టలేదు చేపలు, ఇదే పట్టడమే. వదలండి, నా ఎందుకు వదులుతాను.
నేను అదే నేను అనుకున్నాను.
చూడండి.
చూడండి చేపలు, చేపలు చూడండి ఎలా పైకి తిరుగుతున్నాయి ఇవన్నీ కూడానే. ఇగో
వీటిని అయితే జల్లలు అంటారండి. జల్లలు అన్నమాట ఇవి. అంటే ఈ పైకి తేలుతాయి అన్నమాట. పైకి తేలి అవి తిరుగుతూ ఉంటాయి. చూడండి ఎలా పడుతున్నారో. ఇవన్నీ కూడా జల్లలు అన్నమాట. పైకి తేలినవి అన్నీ కూడా జల్లలు. అవి కొడతాయి కూడా, మనం పట్టుకుంటే వాటికి సైడ్లు ముళ్ళు ఉంటాయి, అవి పట్టుకుంటే కొడతాయి. ఇవి చూడండి ఇక్కడ ఎన్ని చేపలు ఉన్నాయో చూడండి, ఎంత సరదాగా ఎంత ఎలా తిరుగుతున్నాయి చూడండి. అంటే వాటర్ పట్టేశారు కదా, వాటర్ పట్టేయడంతో ఇది మొత్తం పైకైతే తేలిపోయినాయి చేపలన్నీ. ఇవి అయితే 3 రోజుల నుంచి అయితే పడుతున్నారండి పిల్లలలో. చూడండి నీడకు వస్తున్నాయి చేపలన్నీ, ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ ఎలా తిరుగుతున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో.
చేపలు అయితే చూడండి మొత్తం అలా పైకి తేలినాయి కదా ఇవన్నీ కూడా.
అన్నీ చేపలు మునిగిపోయినాయి, చాలా చక్కగా అయితే ఉన్నాయి.
ఇగో
ఇందులో పాములు ఉన్నాయి, అయినా కూడా పడుతున్నారు వాళ్ళు భయం లేకుండా. పాములు తిరుగుతున్నాయి, బొచ్చులు కూడా ఉన్నాయి, బొచ్చు బరిగా ఉన్నది ఇందులో చేపలు.
ఇవన్నీ చేపలే, ఇవన్నీ చేపలే.
చూడండి ఎలా ములుగుతున్నాయి, ఎలా తేలుతున్నాయి, ఎలా ఈదుతున్నాయి చూడండి.
పాము అయితే వస్తుంది
అదిగో పాము, పాము చూసారా? పాము. చేపలు చూడండి తలకలు పైకెత్తి అలా ఈదుతూ వెళ్తున్నాయి. ఎన్ని చేపలు ఉన్నాయో, ఓ చాలా ఉన్నాయి చేపలు మొత్తం. అసలు ఖాళీ లేదు, ఎక్కడ చూసినా చేపలే, ఎక్కడ చూసినా తేలుతానే ఉన్నాయి చూడండి.
చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో,
ఎక్కడ చూసినా చేపలే మొత్తం. ఎన్ని చేపలు ఉన్నాయో,
చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో, ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి.
ములిగి ములుగుతున్నాయి, తేలుతున్నాయి, తిరిగి తిరుగుతున్నాయి, పైకి తలకాయలు పైకెట్టి ఈదుతున్నాయన్నమాట. చూడండి మొత్తం అక్కడ నుంచి ఇక్కడికి అంతా కూడా చేపలే ఫుల్గా ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి ఇక్కడికంతా కూడా 3 రోజుల నుంచి కష్టపడి అయితే తోడుతున్నారు వీళ్ళందరూ కూడా, పిల్లలందరూ కూడా. మొన్న చూడండి ఎంత పైకి తలకలు పైకి తీస్తున్నాయి చూడండి అవి. చాలా సరదా అయితే వచ్చేస్తుంది నాకు, దిగిపోలేనంత ఉత్సాహంగా అయితే ఉంది నాకు. అది చూడండి ఎంత బాగున్నాయి చూడండి చేపలు. అవిగో అవిగో ఎన్ని చూడండి ఎంత సరదాగా ఉన్నాయో. బాగా పైకి అంటెత్తి వేసవికాలం వస్తుంది కదా, ఇంకా ఇప్పుడైతే కాలువ కట్టుబడి కాలువ కట్టేస్తూ ఉంటారు. ఇంకా కట్టలేదు కాలువ. కాలువ కట్టేస్తే మొత్తం ఇక్కడ అన్నీ కూడా చేపలు పడతా ఉంటారు.
ఇవన్నీ చేపలే,
ఇంకా ఈ పంట కాలువ అన్నమాట.
ఇవన్నీ చేపలే,
పంట కాలువ నీరు కోతలు కదా, ఇప్పుడు కోతలు జరుగుతున్నాయి కాబట్టి ఆపేశారు, అందుకని వీళ్ళు పడుతున్నారు అన్నమాట. చూడండి ఎంత తలకాయలు అవి పైకెట్టి ఎంత బాగున్నాయి చూడండి, చాలా సరదాగా ఉన్నాయి అన్ని చేపలు. మీసాలు ఉన్నాయి, ఇట్లా పెద్ద పెద్ద మీసాలు ఉన్నాయి చూడండి. ఆ పక్క ఈ పక్క చాలా పెద్ద పెద్ద మీసాలు ఉన్నాయి. అన్ని చేపలు చూడండి.
అన్ని చేపలే.
అబ్బా ఇగో బొచ్చు పరిగి చూడండి, బొచ్చు పరిగి చూసారా? ఇగో బొచ్చు పరిగి, ఇది బొచ్చు పరిగి చూడండి. ఇవన్నీ కూడా చేపలే మొత్తం అన్నీ కూడా. ఇంకా బొచ్చు పరిగి అదిగో చూసారా, నోరు ఆగిలించి పైకి తేల్చి చూస్తుంది. నోరు అలా మూత తెరుతా మూత తెరుతూ ఉంటుంది. ఇది వారకు వస్తుంది అనమాట బొచ్చు పరిగి. చాలా పెద్దగా ఉంది కదా చేప, ఇది చాలా పెద్ద చేప. హాయ్ అండి, Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. చాలా పెద్దగా ఉంది కదా చేప ఇది.